voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ నెల మాసఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని భరణి కృత్తికా పాదం మేషం. అంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో ప్రత్యేకత ఏంటంటే గ్రహస్థితుల్లో ముఖ్యంగా మూడు గ్రహాలు స్వక్షేత్రంలో, మూడు గ్రహాలు ఉచ్చస్థానాల్లో సంచరించడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఏర్పడటం జరుగుతోంది. ఈ అద్భుతమైనటువంటి గ్రహస్థితిలో మేషరాశి వారికి ఎటువంటి అద్భుతమైనటువంటి మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఎటువంటి కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయి, వాటికి పరిహారాలు ఏంటి అనేటువంటి విషయాల గురించి, ఏ రంగం వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు భాగ్యస్థానంలో ధనుసులో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. అలాగే మేషరాశిలో కుజుడు జన్మరాశిలో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. అలాగే రవి ఎక్కువ భాగం సింహరాశిలో పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఉచ్చస్థానంలో స్వక్షేత్రంలో కన్యారాశిలో ఆరవ ఇంట సంచారం చేస్తున్నాడు. సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి రాహువు వృషభ రాశిలో ద్వితీయంలో, కేతువు vruschika rasi అష్టమ స్థానంలో ఉచ్చ రాశుల్లో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. అంటే రవి కుజ గురులు స్వక్షేత్రంలో, రాహువు కేతువు బుధుడు ఉచ్చక్షేత్రాల్లో సంచరించేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఈ మాసంలో ఏర్పడుతోంది. మేషరాశి వారి జాతకరీత్యా ఈ మాసం భాగ్యస్థానంలో గురుడు సంచారం చేయటం వల్ల ఆర్థికాభివృద్ధి చాలా బాగుంటుంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో మంచి అభ్యున్నతి, గ్రోతు తప్పకుండా కనపడతాయి. అలాగే విద్యార్థులకు ఎవరైతే ఉంటారో మేషరాశి వాళ్ళకి విద్యాయోగం చాలా బాగుంది.
ఇక మేషరాశిలో ఉండేటువంటి వ్యాపారస్తులకి షష్ఠ స్థానంలో బుధుడు ఉచ్చ స్థానంలో ఉండడం వలన వ్యాపారంలో రొటేషన్ బాగా ఉంటుంది. పెట్టవలసిన పెట్టుబడి కంటే అధికంగా రుణాలు తీసుకొచ్చి మరీ విస్తృతంగా వ్యాపారాలు చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ గ్రహస్థితులను బట్టి కనుక మనం పరిశీలించినట్లయితే మేషరాశిలో ఉన్నటువంటి వారికి దాదాపుగా డెబ్భై నుంచి డెబ్భై ఐదు శాతం శుభ ఫలితాలు, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఏ రంగంలో ఉన్న వారికైనా సరే మేషరాశి వారికి గోచరిస్తోంది. ఇక ప్లస్ పాయింట్స్ వచ్చేటప్పటికి ఈ మాసంలో ఇందాకే మనం చెప్పుకున్నాం, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. నూతన గృహ వాహనాలు అలాగే స్థలాలు, ప్లాట్లు కొనుగోలు చేసేటువంటి గొప్ప స్థితి అయితే ప్రస్తుతం నడుస్తోంది. ఈ జరుగుతున్నటువంటి అద్భుతమైన స్థితిలో సహజ సిద్ధంగానే ధైర్యంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు దూసుకు వెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి మేషరాశి వారికి ఈ మాసం అత్యద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పవచ్చు. కారణం ఏంటంటే కొత్తగా ఏదన్నా చేయాలన్నా, కొత్తగా సాహసోపేతమైనటువంటి కొత్త ప్రాజెక్ట్స్ చేయాలన్నా, కొత్తగా వ్యాపారాలు చేయాలన్నా, చేసేటువంటి వ్యాపారాన్ని కొత్తగా ప్రొడ్యూస్ చేయాలన్నా, కొత్తగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలన్నా తీసుకువెళ్ళగలిగే ధైర్య సాహసాలు ఉన్నటువంటి మేషరాశి వారికి ఈ మాసంలో వాళ్ళ ధైర్య సాహసాలకి మరింత పదును పెట్టి ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎంత ఇబ్బందికరంగా ఉన్నా సరే ధైర్యంగా గనక ముందడుగు వేసేటట్లయితే తప్పకుండా విజయం లభించేటువంటి సూచనలు స్పష్టంగా గోచరించేటువంటి గ్రహస్థితి నడుస్తోంది. ఇకపోతే కోర్టు తీర్పుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఎవరైతే వాళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు కావాలని కోరుకుంటారో వారందరూ కూడా సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు రాహువు వృషభ రాశిలోకి రాకముందే గనక ప్రయత్నం చేసేటట్లయితే తీర్పులు కానీ పరిష్కారాలు కానీ వీరికి అనుకూలంగా వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. భాగ్యస్థానంలో జరిగేటువంటి గురువు శని కేతువుల యొక్క సంచారం వల్ల తండ్రి గారికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, అలాగే పెద్దవాళ్ళకు కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో, ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, ఎవరైతే విదేశాలకి ప్రయాణం చేయాలనుకుంటారో వాళ్ళకి అనుకూలమైనటువంటి కాలం ఈ మాసం నుంచే మొదలైందని చెప్పడంలో సందేహం లేదు.
ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు చేసేటువంటి వారు ఈ మాసంలో కనుక ప్రయత్నం చేసేటట్లయితే, అది కూడా సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత ప్రయత్నం చేసేటట్లయితే మరింత అనుకూలమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. వారు కోరుకున్నటువంటి ఉద్యోగాలని సాధించుకోగలుగుతారు. నిరుద్యోగులకి ఉద్యోగం కావాలంటే కూడా, అంటే ఒక సాఫ్ట్వేర్ రంగమే కాదు, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత అత్యంత శుభస్థితి నడుస్తోంది. కనుక సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత ప్రయత్నం చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు వారు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ చేయించుకోగలుగుతారు. ఆర్థికంగా బలపడతారు. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసం. పెద్ద వ్యాపారస్తులైతే వారు వారి వ్యాపారాలని విస్తృతపరచుకోగలుగుతారు. వ్యాపారాల్లో కొత్త పోకడలని సృష్టించగలుగుతారు. చిన్న వ్యాపారస్తులకి రొటేషన్ బాగా ఉంటుంది, ఆర్థికంగా లాభం ఉంటుంది. కానీ కొద్దిపాటి బుధగ్రహ కొంత వ్యతిరేక స్థితి వల్ల కొద్దిగా రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రుణాలు కూడా వ్యాపారాభివృద్ధికి ఉపయోగపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. కుటుంబం మీద పూర్తి స్థాయి అవగాహన, పూర్తి స్థాయి గ్రిప్ ఏర్పడేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. జీవిత భాగస్వామితో విభేదాలు తొలగిపోతాయి. వ్యాపార భాగస్వాములతో కూడా విభేదాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఎవరైతే చిన్న వ్యాపారస్తులు అంటే రిటైల్ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, వస్త్ర వ్యాపారులు, కలప వ్యాపారులు, అలాగే హార్డ్వేర్ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అత్యంత యోగ్యమైన కాలం. వ్యాపారంలో రొటేషను, మనీ సర్క్యులేషను బాగా పెరుగుతుంది. బియ్యం, ముత్యాలు, ఈ తెలుపు రంగు ధాన్యాలు వ్యాపారం చేసేటువంటి మేషరాశి వారికి అత్యద్భుతమైనటువంటి అవకాశం. ఇకపోతే మేషరాశిలో ఉన్నటువంటి బంగారు, వెండి వ్యాపారం చేసేటువంటి వారికి, హోల్సేల్గా ఉండేటువంటి వ్యాపారస్తులకి మంచి లాభదాయకంగా గోచరిస్తోంది. ధరలు పెరిగినప్పటికీ కూడా వ్యాపారాలు అనేటువంటివి చాలా ముందుకు దూసుకెళ్లేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ముఖ్యంగా ఈ మేషరాశిలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, రక్షణ శాఖ వాళ్ళు, రవాణా రంగం వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అత్యంత యోగ్యమైన కాలం.
కొద్దిగా వృత్తిలో, ఉద్యోగంలో ప్రెషర్ ఉన్నప్పటికీ, ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వారు అనుకున్నటువంటి స్థాయికి చేరగలుగుతారు, ప్రమోషన్లన్నీ పొందగలుగుతారు. మేషరాశిలో ఉన్నటువంటి రైతులకి ఎరుపు పంటలు, అలాగే మినుములు, అలసందలు, చిరుధాన్యాలు, తెల్లటి ధాన్యాలు, ఎర్రటి ధాన్యాలు వేసేటువంటి వారికి మంచి లాభసాటిగా గోచరించేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం నుంచి కూడా తగినంత సహాయం లభించేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. వ్యవసాయం దండగ కాదు అనేటువంటి మాట మరలా తిరిగి వచ్చేటువంటి పరిస్థితి మేషరాశిలో ఉన్నటువంటి రైతులకి గోచరిస్తోంది. ఇకపోతే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి అనుకూలమైన కాలం, వివాహ సంబంధాలు కుదురుతాయి. అయినప్పటికీ రెండు మూడు నెలల తర్వాత మాత్రమే వివాహం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి సంతాన యోగ్యమైన కాలం. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. సంతానంలో ఒకరి యొక్క అభివృద్ధి చూసి చాలా సంతోషపడేటువంటి పరిస్థితులు మేషరాశి వారికి తప్పకుండా కనిపిస్తున్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఇలా మేషరాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వారికి చక్కటి అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఈ మాసంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత రాహువు ద్వితీయ స్థానంలోకి, అలాగే కేతువు అష్టమ స్థానంలోకి రావడం వల్ల తల్లిదండ్రులకి కానీ, తల్లిదండ్రులకి సంబంధించినటువంటి వారికి కానీ, తల్లిదండ్రుల వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా మేషరాశిలో రాశిలో జన్మరాశిలోనే కుజుడు సంచారం చేయటం వల్ల తీవ్రమైనటువంటి కోపం రావటం, అలాగే అప్పుడప్పుడు పక్కన వాళ్ళ మీద విరుచుకుపట్టడం అనేటువంటిది జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇటువంటిది కొద్దిగా తగ్గించుకునేటట్లయితే, అంటే ఘర్షణపూరితమైనటువంటి వాతావరణానికి దూరంగా ఉండేటట్లయితే మీ యొక్క ఆరోగ్యం కూడా చాలా గొప్పగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అలా కాని పక్షంలో కొద్దిగా రక్త సంబంధమైన వ్యాధులు, బీపీ, షుగర్ వంటివి కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే వాహనాల మీద కాస్త జాగ్రత్తగా ఉండండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఈ యొక్క వ్యతిరేకమైనటువంటి గ్రహస్థితి కుజుడి రీత్యా, రాహుకేతువుల రీత్యా వచ్చేటువంటి పరిస్థితి సెప్టెంబర్ ద్వితీయార్థంలో గోచరిస్తోంది. ఇకపోతే భాగ్యస్థానంలో శని సంచారం జరగడం వల్ల గతంలో చేసినటువంటి రుణాలని కొంతమేర మాత్రమే తీర్చగలుగుతారు. అంటే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ రుణాలని తీర్చివేయగలుగుతారు. ఇక్కడ వచ్చే సమస్య ఏంటంటే వ్యాపార పురోభివృద్ధి కోసం మరల రుణాలు చేసి వ్యాపారాన్ని విస్తృతపరచవలసినటువంటి పరిస్థితి వ్యాపారస్తులకి గోచరిస్తోంది. మేషరాశి విద్యార్థులకి చాలా బాగుంది. మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వారి యొక్క మాట చలామణి అవుతుంది. కుటుంబంలో వారిని కుటుంబ సభ్యులందరూ గుర్తించి గౌరవించడం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. మేషరాశి స్త్రీలు ఆరోగ్య విషయంలో కొద్దిపాటి తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి, హార్మోనల్ ప్రాబ్లమ్స్, రక్త సంబంధమైన సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక కుజగ్రహ శాంతి పరిహారాలు చేసుకోండి. కుజగ్రహ శాంతి కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకం చేయించండి. అలాగే భాగ్యస్థాన శనిదోషం పోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి శనివారం పూట తైలాభిషేకం జరిపించండి. రాహుకేతువుల్లో ముఖ్యంగా రాహుగ్రహ దోషం తొలగిపోవడానికి సెప్టెంబర్ ఇరవై మూడు తరువాత రాహు యొక్క ధాన్యమైనటువంటి మినుములతో గారెలు వండి పశుపక్షాదులకు చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టండి. అలాగే రాహుగ్రహ దోష పరిహారం కోసం ముఖ్యంగా మీ దగ్గరలో ఉన్న కనకదుర్గ అమ్మవారిని దర్శించి పూజించేటట్లయితే రాహుగ్రహ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. ఇక కేతువు యొక్క అనుగ్రహానికి బుధవారం నాడు గరికతో గణపతిని అర్చించండి. ఇది చేయలేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి కుక్కలకి ఆహారం పెట్టేటట్లయితే కేతుగ్రహ దోషం తొలగిపోతుంది. మేషరాశి వారికి ఈ కొద్దిపాటి ఇబ్బందులు నేను చెప్పిన ఈ కొద్ది అంశాల్లో మాత్రమే ఇబ్బంది కలుగుతుంది. అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇబ్బంది కలుగుతుంది. మిగతా డెబ్బై ఐదు శాతం చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తోంది. మీరు ఈ మాసంలో ధైర్యంగా మనోధైర్యాన్ని పెంపొందింపజేసుకుని చక్కటి గొప్ప నిర్ణయాలు చేసుకుని ప్రపంచం ఎటుపోయినా సరే మీరు గనక విజయపదంలో దూసుకుపోవాలి అనుకుంటే ధైర్యంగా ముందడుగేసేటట్లయితే మీ కోరిక నెరవేరేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మేషరాశి వారందరూ ఈ మాసం చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, చక్కటి కుటుంబ జీవనంతో, మంచి పదవులతో మంచి స్థితికి వెళతారని వెళ్ళాలని పరాత్పరుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.